ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి, వారి కుటుంబ సభ్యులకు, శాంతిపురం మండలం తుంసి పంచాయతీ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసిన తుంసి పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీకే మంజునాథ్. ఈయన యువత అధ్యక్షులుగా, మాజీ మోడల్ పాఠశాల చైర్మన్ గా సేవలు అందించారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో ఇచ్చిన హామీలు అన్ని అమలు చేస్తారు అని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం తుంసి పంచాయతీ అధ్యక్షులు బీకే మంజునాథ్ పంచాయతీ నందు అభివృద్ధి కార్యక్రమాల గురించి, పది నెలల కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. తుమ్సి పంచాయతీ ప్రజలందరికీ మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. నన్ను ఆదరిస్తున్న తుమ్సి పంచాయతీ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా పనిచేస్తున్న నాకు తుమ్సి గ్రామ పంచాయతీ యువత అధ్యక్షులుగా మొదటగా పనిచేశాను. తర్వాత గ్రామ పార్టీ అధ్యక్షులుగా కూడా ఇచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా పంచాయతీకి సిమెంట్ రోడ్లు, ప్రతి వీధికి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అప్పుడు నీళ్ళు నీటి సమస్య ఉంటే రోజుకు ఎనిమిది ట్యాంకుల నుంచి పది ట్యాంకులు నీటి సమస్య రాకుండా నీటి ట్యాంకర్ల ద్వారా నీటిని ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రస్తుతం పది నెలల్లో సిమెంట్ రోడ్లు వేయడం, ఊరికి నీటి సమస్య ఉంటే బోర్లు వేయించి తాగునీటి సమస్యను తీర్చడం చేయడం జరిగింది. గోకులం షెడ్లు కానీ, కరువు ఎన్ఆర్జిఎస్లో ప్రతి కూలీ లేని వాళ్ళకంతా పని ఇప్పించడం, నూరు రోజులు పని ఇప్పించడం జరిగింది. మరియు ఇక్కడ ఉన్న సమస్యలన్నింటి కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్ళి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలని సూపర్ సిక్స్ పథకాలు కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, అమరావతి రాజధాని కానీ ఈ ఐదేళ్లలో అన్నం పెట్టడానికి అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేసి ప్రతి ఒక్కరికి భోజనం అందేలా చేస్తున్నారు. ఎన్డీఏ కూటమి రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి, నీటిపారుదల రంగానికి అధిక బడ్జెట్ను కేటాయించినందుకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రస్తుత పరిపాలనలో ప్రజలు ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో మా పంచాయతీలో ఉన్న మోడల్ స్కూల్ పాఠశాల యందు తల్లిదండ్రుల కమిటీ కోసం ఎలక్షన్ నిర్వహించబడింది. అందులో మా పిల్లలు చదువుతున్నందుకు గాను నేను అక్కడ పోటీ చేశాను. మా తరపున పదహైదు మెంబర్లకు గాను పదకొండు మెంబర్లు గెలిచాము. అయినా కానీ మాకు చైర్మన్ పదవి ఇవ్వలేదు. అప్పటి ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు చేయగా మా పంచాయతీ తరపున ప్రజలందరి సహకారంతో హైకోర్టుకు వెళ్ళి అక్కడ స్టే తీసుకొచ్చి మళ్ళీ పెట్టిన ఎలక్షన్లో ఘన విజయం సాధించి మా పార్టీ తరపున మాకు చైర్మన్ పదవి వచ్చేటట్లు చేసుకున్నాము. కూటమి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేస్తారని తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్.